సంపుటి మురిసింది ధారావాహిక మూడవ భాగం. రచన బివిడిప్రసాదరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. సంచిక ప్రమథాల కూతురు సంపుటి తన వెంట పడుతున్న శ్రీహరి అనే అబ్బాయితో ధైర్యంగా పద పెళ్లి చేసుకుందాం అంటుంది. అబ్బాయిలతో అలా మాట్లాడకూడదని మందలిస్తుంది తల్లి సంచిక. తన చిన్ననాటి స్నేహితుడు శ్రీకర్తో సంపుటి విషయం ఫోన్లో మాట్లాడుతుంది. శ్రీకర్ వాగ్దేవిల కొడుకు రాఘవ, అతను కూడా తనను ప్రేమించానని చెప్పిన కావ్యతో ముందు చదువు మీద దృష్టి పెట్టమంటాడు. పీజీలో రాఘవ సంపుటీలు క్లాస్మేట్స్ అవుతారు. రెండు కుటుంబాల వాళ్ళు ఒకచోట కలుస్తారు. ఇక సంపుటి మురిసింది ధారావాహిక మూడవ భాగం వినండి. ఆ వెంటనే అవునవును, మా పీజీలు పూర్తయ్యాయి, తదుపరి మాకై మీ యోచన ఏమిటో తెలుసుకోవాలనుకుంటున్నాం అన్నాడు రాఘవ. అర నిమిషం తర్వాత మీకంటూ ఏమైనా యోచన ఉందా అడిగింది సంచిక సంపుటి రాఘవాలను. యా, అది ముందు మీరు తేల్చండి అనేసింది వాగ్దేవి. సంపుటి రాఘవ మొహాలు చూసుకున్నారు. ప్రమథ శ్రీకర్ ఇంకా ఏమీ మాట్లాడడం లేదు. మా ఇద్దరం కెమిస్ట్రీ సబ్జెక్ట్లో గట్టి గ్రిప్పింగ్ కోరుతున్నాం, ఆ పట్టును పొందాం, సో హ్యాపీ చెప్పాడు రాఘవ. యా యా అనేసింది Samputi. So with the same grip you got on that subject you too can find a new theory of formula చొరవగా అన్నాడు శ్రీకర్. సంపుటి రాఘవ మళ్ళీ మొహాలు చూసుకున్నారు. సంచిక వాగ్దేవి ఏమీ అనలేదు. కానీ ప్రమద మాత్రం కదా అన్నట్లు తలాడించాడు. మాకు టీచింగ్ అంటే ఇష్టం ఇంచుమించు కోరస్లా సంపుటి రాఘవ చెప్పారు. ఫైన్, then further opinions ఎందుకు టక్కున కలగజేసుకున్నాడు శ్రీకర్. అదే అదనుగా, అవును టీచింగ్కై లెక్చరర్స్గా వెళ్ళవచ్చు, మీకు ఆ వర్త్ ఉందిగా అనేశాడు ప్రమథ. అప్పుడే the motive of both of us is చెప్తూ ఆపాడు రాఘవ. అప్పుడు అతడి చూపు సంపుటి వైపున ఉంది. సంపుటి కలగజేసుకుంటూ, మేము ట్యూటర్స్గా ఆ సబ్జెక్టు మాత్రమే స్టూడెంట్స్కి మాదైన శైలిన నేర్పాలని తలుస్తున్నాం. అందుకు ప్రైవేట్గా ట్యుటోరియల్ ఇన్స్టిట్యూట్ నిర్వహించాలనుకుంటున్నాం చెప్పింది. అక్కడి పెద్దలు వెంటనే ఏమీ అనలేదు. పిల్లల్నే చూస్తున్నారు.
అందుకు హైదరాబాద్ మంచి అనుకూలంగా ఉంటుంది చెబుతోంది సంపుటి. అడ్డై విశాఖపట్నం మంచి ప్లేస్ అవుతుందని నేనంటున్నాను చెప్పాడు రాఘవ. ఇక్కడే మాకు పొంతన కాక ఇలా మిమ్మల్ని సంప్రదించా తలిచాం అంది సంపుటి. ఇద్దరూ కలిసి ఉండి చేద్దామనుకుంటున్నారా? టక్కున ప్రశ్నించాడు శ్రీకర్. అవునవును అన్నట్లు సంపుటి రాఘవ తలలు ఆడించారు. ఆ వెంబడే అలాగైతేనే మా ఇద్దరం చేదోడు వాదోడు మాదిరిన మరింత నాణ్యమైన టీచింగ్ స్కిల్స్ను అందించగలమనుకుంటున్నాం చెప్పింది సంపుటి. తలాడించాడు రాఘవ. గుడ్, నిజమే. తొలుత మీరు ఉమ్మడిగా కాన్ఫిడెన్స్ని కూడదీసుకోవడం ఉత్తమం. బట్ ఎక్కడ ఉండి అన్నది ప్రశ్న ఆగాడు శ్రీకర్. అప్పుడే హైదరాబాదులో కానిద్దాం అనేశాడు ప్రమథ. శ్రీకర్ ఏదో అనబోతూ ఉండగా తొలుత హైదరాబాదులో కానివ్వండి, తర్వాత విశాఖపట్నంలో మరో మీ బ్రాంచ్ మాదిరిగా మీ సర్వీసులను మొదలెట్టండి చెప్పింది సంచిక. ఆ వెంబడే అక్కడైనా ఇక్కడైనా మీరు వసతి అవస్థలు ఏమీ పండక్కర్లేదు, అక్కడ ఇక్కడ మీ పెద్దలుగా మేము ఉండనే ఉన్నాం అంది. అప్పుడు వాగ్దేవి చూపు శ్రీకర్ వైపున ఉంది. శ్రీకర్ మాత్రం సంపుటి రాఘవల్నే చూస్తూ వెల్, చాయిస్ మీదే, మొదట అటా ఇటా తేల్చుకోండి అనేశాడు. అప్పుడే రాఘవ are you sure అన్నాడు తండ్రిని చూస్తూ. Why not అనేశాడు శ్రీకర్. రాఘవ చూపు తిప్పి సంపుటిని చూస్తున్నాడు. అప్పటికే సంపుటి రాఘవనే చూస్తుంది. నా పరిశీలన ప్రకారం తొలుత హైదరాబాద్ బెటర్ అనుకుంటున్నాను అంది సంపుటి. సరే అలానే అనేశాడు రాఘవ. ఆ వెంటనే మీ ఇరువురి కొత్త అడుగుకు మనసారా welcome చెప్పింది సంచిక. యా అన్నాడు ప్రమథ. ఇలాగైనా మన ముఖాముఖీలు తరచుగా కాగలవు నవ్వాడు శ్రీకర్. వాగ్దేవి సరళంగా తలాడించేసింది. ఏడాది తర్వాత సంపుటి రాఘవల ట్యుటోరియల్ ఇన్స్టిట్యూట్ అనతి కాలంలోనే పర్ఫెక్ట్ స్థాయిని చేరింది. అందుకు సంపుటి రాఘవల పటిష్టమైన స్కిల్స్ కారణమంటే అతిశయోక్తి కానే కాదు. వీళ్లను లోకల్ మరియు నాన్ లోకల్ ప్రైవేట్ విద్యా సంస్థ నిర్వాహకులు కోరి కలిశారు. తమ సంస్థల్లో కెమిస్ట్రీ సబ్జెక్ట్ బోధించమని కోరారు. మంచి ఆఫర్స్ గుప్పించారు. కానీ సంపుటి రాఘవలు అటు మొగ్గలేదు. వీలైనంత వేగంగా తమ ఇన్స్టిట్యూట్ బ్రాంచీలను వివిధ చోట్ల తామే నెలకొల్పాలని తలుస్తున్నారు. అందుకు ఇరువురి పెద్దలు సమ్మతి సహకారాలు అందించడానికి సిద్ధమై ఉన్నారు. పెద్దల సలహాల మేరకు సంపుటి రాఘవ తమలా కొంతమంది ట్యూటర్స్ను ముందుగా సిద్ధపరచుకోవాలని నిర్ణయించుకున్నారు. అందుకై తమకు కావలసిన టెస్టిమోనియల్స్ తెలుపుతూ ప్రకటనలు ఇచ్చారు.
ఇంటర్వ్యూకి వచ్చిన శ్రీహరిని చూసి సంపుటి కాసింత జలధరించింది. తల తిప్పి తన పక్క కుర్చీలో ఉన్న రాఘవాన్ని చూసింది. రాఘవ మాత్రం తమ ఎదుటకు వచ్చిన శ్రీహరిని చూస్తూ ప్లీజ్ సిడౌన్ అంటున్నాడు. శ్రీహరి వాళ్ళ ఎదురున ఉన్న రెండు కుర్చీల్లో ఒక దాంట్లో కూర్చున్నాడు. మీ సర్టిఫికెట్స్ చూపండి అడిగాడు రాఘవ. శ్రీహరి తనతో తెచ్చుకున్న ఫైల్ను రాఘవకు అందించాడు. సంపుటి ప్రేక్షకురాలిగా ఉంది. కొద్ది నిమిషాల్లోనే ఆ ఫైల్ని సంపుటి వైపు టేబుల్ భాగంలోకి తోస్తూ చూడు చెప్పాడు రాఘవ. ఆ ఫైల్ తెరిచి చూస్తోంది సంపుటి. అంతలోనే మీరు చేస్తున్న జాబ్ను వదిలేసి మా వైపుకు రాబోతున్నారా అడిగాడు రాఘవ. మా ప్రకటన మీకు పూర్తిగా అర్థమైందా తిరిగి ప్రశ్నించాడు. అయింది పొడిపొడిగానే ఆన్సర్ ఇస్తున్నాడు శ్రీహరి. అప్పుడే ఫైల్ని మూసి శ్రీహరిని చూస్తూ, రెండు వారాల మా ఓరియంటేషన్ ప్రోగ్రాం తర్వాత ఎంపిక కాగలిగితే నాలుగు వారాల ట్రైనింగ్ పీరియడ్ ఉంటుంది. ఆ తర్వాతి సెలక్షన్ ద్వారానే మీకు జాబ్ చూపగలం చెప్పింది సంపుటి. ఆ వివరణ మా ప్రకటనలో ఉంది కలగజేసుకున్నాడు రాఘవ. తెలుసు అన్నాడు శ్రీహరి. రాఘవ సంపుటి మొహాలు చూసుకుంటూ ఉండగా మీ సంస్థ గురించి బాగా తెలిసింది. అవకాశం వస్తే మీ సిస్టంలో పనిచేయాలి అనుకుంటున్నాను చెప్పాడు Srihari. Please wait in the waiting room చెప్పింది సంపుటి. ఎంతవరకు అడిగాడు Srihari. Between ten to fifteen minutes చెప్పింది. రాఘవ సంపుటిని చూస్తున్నాడు. శ్రీహరి లేచి బయటికి నడిచాడు. కాల్ బెల్ నొక్కింది సంపుటి. బయట బాయ్ లోపలికి వచ్చాడు. అతడితో తన ముందున్న పేపర్స్ను చూస్తూ, ఇంకా పది మంది ఉన్నారుగా, బ్రేక్ తీసుకుంటున్నాం, తిరిగి పిలిచాక వరుసగా పంపండి చెప్పింది సంపుటి. ఆ బాయ్ వెళ్ళిపోయాడు. ఏంటి సంపుటి, ఏమైంది, బ్రేక్ ఎందుకు అడుగుతున్నాడు రాఘవ. ముందు వచ్చిన క్యాండిడేట్ శ్రీహరి ఇంటర్మీడియట్లో నాతో చదివాడు. నీకు గుర్తు ఉండే ఉంటుంది. అప్పుడు నా వెంట లవ్ అంటూ పడింది ఇతడే చెప్పింది సంపుటి. అవునా, నీ రిఫ్యూజ్ ఫేస్ చేసింది ఇతడేనా అడిగాడు రాఘవ. ఇతన్ని మనతో కలుపుకోగలమా అడిగింది సంపుటి. Why not, అయినా మనకు కావలసినవి నాలెడ్జ్, స్కిల్స్, మన నామ్స్కు తగ్గట్టు కుదిరితే చేర్చుకోవచ్చు చెప్పేశాడు రాఘవ. ఆ వెంబడే, అయినా అప్పుడు నువ్వు కాదనగా ఇతడు సవ్యంగా తప్పుకున్నాడుగా, సో ఇతని బిహేవియర్ సాఫీయే అనుకోవచ్చు, నువ్వేమంటావు అన్నాడు రాఘవ. సరే నీ ఇష్టం, మనకు కావలసినవి ఇతడికున్నాయి, ట్రైనింగ్ వరకు చూద్దాం చెప్పింది సంపుటి. Are you okay రెట్టించాడు రాఘవ. Yeah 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 అనేసింది సంపుటి. రాఘవ కాల్ బెల్ నొక్కాడు. బయటి బాయ్ వచ్చాడు. శ్రీహరి గారిని మరోమారు పంపు చెప్పాడు రాఘవ. బాయ్ బయటికి వెళ్ళి శ్రీహరిని లోపలికి పంపాడు. శ్రీహరిని చూస్తూనే రండి కూర్చోండి అన్నాడు రాఘవ. శ్రీహరి కుర్చీలో కూర్చున్నాడు. ఇంకా ఉంది. సంపుటి ముగిసింది. ధారావాహిక నాలుగవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మనతెలుగుకథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మనతెలుగుకథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మనతెలుగుకథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.